హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు పుదీనా టమాటో చట్నీ చేసి చూపిస్తున్నానండి. ఈ చట్నీ రైస్లోకి, రోటీస్లోకి, టిఫిన్స్లోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. అయితే ఈ పుదీనా టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు పుదీనా కట్టలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ పల్లీలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్ని రకాల పప్పు దినుసులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయడం వల్ల చట్నీకి మంచి రుచి వస్తుందండి. పప్పులన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. పప్పు దినుసులన్నీ ఇలా దోరగా వేగడం వల్ల చట్నీ కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా తుంచుకోకపోతే లోపల ఉన్న గింజలు పేలి ఆయిల్ మీద పడుతుందండి. పచ్చిమిర్చి వేగిపోయాయండి. ఇప్పుడు పుదీనాను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా వేగడానికి పెద్దగా టైం పట్టదండి. పుదీనా ఆయిల్లో వేయగానే తొందరగా మగ్గిపోతుందండి. చూడండి, ఇలా పుదీనా దగ్గరగా అయితే సరిపోతుందండి. పుదీనా కూడా ఫ్రై అయిపోయిందండి. ఇక తీసేసుకుందాం. ఇప్పుడు కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలను కూడా వేసేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటా ముక్కల మీద మూత పెడితే టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయండి. చూడండి, టమాటా ముక్కలు ఇలా మెత్తగా అవ్వాలి. టమాటా ముక్కలు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పప్పు దినుసుల్ని మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిర్చి, పుదీనా కూడా మిక్సింగ్ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా రాళ్ల ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఇలా బరకగా మిక్సీ చేసుకోవాలి. చింతపండు వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలను కూడా వేసుకొని ఇలా కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడిని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. ఇలా కచ్చా పచ్చాగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సేమ్ రోట్లో చేసిన పచ్చడిలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని జస్ట్ పల్స్ ఇచ్చుకోవాలండి. జస్ట్ పల్స్ ఇచ్చుకుంటే ఉల్లిపాయలు మెత్తగా అవ్వకుండా ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటాయండి. చట్నీలోకి ఉల్లిపాయ ముక్కలు ఇలా ఉంటేనే రుచి బాగుంటుందండి. ఇంతేనండి, పుదీనా టమాటా చట్నీ రెడీ అయిపోయింది. చూడండి చట్నీ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఈ చట్నీ రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చట్నీని టేస్ట్ చేద్దాం. ఈ చట్నీ వట్టి రైస్లోకైనా బాగుంటుంది, లేదా పప్పు వండుకున్న సాంబారు చేసుకున్న వాటిలోకి సైడ్ డిష్గా కలుపుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ చట్నీని ఒక్కసారి రుచి చూసారంటే ఇక విడిచిపెట్టరండి, అంత బాగుంటుంది.
చాలా బాగుందండి. పప్పు దినుసులు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాం కదా, కమ్మగా ఉందండి. ఉల్లిపాయ ముక్కలు పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుందండి. చట్నీ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన పుదీనా చట్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.